రేపల్లెలో తెలతెలవారుతుండగానే ఒక గోపిక చల్ల చిలుకుతూ చల్ల చిలుకుతూ, కృష్ణయ్య ఈరోజు మా ఇంటికొచ్చి వెన్న తింటే బాగుండేది, మా ఇంట్లో వెన్న బాగుంటుంది అని చెప్తాను, ఈరోజు వాడు మా ఇంటికి వస్తే బాగుండేది అని ఆలోచించుకుంటూ వెన్న చేసి అక్కడ పెట్టేసి తను ఇంటి పనుల్లోకి వెళ్ళిపోయింది. అలా ఇంట్లో పని చేసుకుంటూ ఉంది. కొంచెంసేపట్లో నల్లనయ్య మెల్లమెల్లగా అడుగులు వేసుకుంటూ లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చి చల్లకుండలో చేయి పెట్టాడు. వెన్న కనిపించింది. ఇంతలో గోపిక చూసింది. గబగబా వచ్చి నల్లనయ్య ఎడమ చేతిని పట్టుకుంది. పట్టుకుని, ఎవరబ్బాయివి నువ్వు, కొత్తంబాలా అని అడిగింది. అడిగితే ఆయన బలానుజహ అన్నాడు. నేను బలరాముని తమ్ముణ్ణి. అయితే ఇక్కడెందుకు వచ్చావు అన్నాడు. ఓ ఇట్లా చూసి మన్మంది రాశంకయా అన్నాడు. మా ఇల్లు అనుకున్నాను. ఓహో అలాగా, అయితే ఈ వెన్నకుండలో చెయ్యి ఎందుకు పెట్టావు అని అడిగింది. అమ్మా ఎందుకమ్మా అంత పెద్ద పెద్దగా అరుస్తావు, మా లేగదూడ పరిగెత్తుకుంటూ ఇలా వచ్చేసింది, ఈ చల్లకుండలో దూరి దాచుకుందేమో అని వెతుకుతున్నాను, నువ్వేమో ఇంత పెద్ద పెద్దగా అరుస్తున్నావు, అది మళ్ళీ పరిగెత్తుకొని ఎట్లా వెళ్ళిపోతే నేను ఎక్కడని వెతకను అని అన్నాడు. అవ్వా అని చెప్పేసి చెయ్యి వదిలేసింది. ఆయన తుర్రుమని వెళ్ళిపోయాడు. అప్పుడు అనుకుంది, అయ్యో వెన్న తినకుండా వెళ్ళిపోయాడే, వెన్న తింటాడు అనుకున్నాను, తినకుండా వెళ్ళిపోయాడే అని. ఆయన ఎందుకు వచ్చావు, ఈ చెయ్యి ఎందుకు పెట్టావు అంటే, ఆయన నేను నీ వెన్న కోసం వచ్చాను, వెన్న తినటానికి అని చెప్తాడా, అందుకనే వెళ్ళిపోయాడు. ఆమెకి నిరాశ మిగిల్చాడు.